సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో భారీగా దంచి కొడుతున్న వర్షాలు.
అల్లం తరుములు
అవును, ఆంధ్రప్రదేశ్లో ఎడతెరిపి లేకుండా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి.
చేయవా? సరే
మనం చూసుకుంటే ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరద అటు గోదావరి, కృష్ణా నదులు కూడా ముంచెత్తుతూ ఉంది. దీంతో అటు గోదావరి పరివాహక ప్రాంతం, కృష్ణా పరివాహక ప్రాంతాల్లో భారీ వరదలకు ఆస్కారం అయితే ఉంది. ఇక మనకి శుక్రవారం సంబంధించి చూసుకున్నట్లయితే శుక్రవారం కూడా ఏపీలో భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇక ఆ జిల్లా ఈ జిల్లా అనే సంబంధం లేకుండా రాష్ట్రంలో అన్ని జిల్లాలకు సంబంధించి భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి మనకి.
మీ డాడీ తెచ్చారు, తెచ్చుకో.
సో ఇప్పుడే మనం చూసుకోవచ్చు క్లియర్గా అనమాట. మీకు ఇక్కడ క్లియర్గా కనబడుతుంది ఏ విధంగా ఉంది, ఏంటి, ఎక్కడ వర్షాలు భారీ వర్షాలు రాబోతున్నాయి ఏంటి అనేది.
పోతే
అయితే మనకి కొంతవరకు విశాఖపట్నం, విజయనగరంలో కొన్ని ప్రాంతాల్లో అయితే తక్కువ వర్షాలు అయితే ఉంటాయన్నమాట. మిగిలిన అన్ని జిల్లాలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే ఉంటాయి మనకి శుక్రవారం నాడు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.
అదేది పీతాంబరి పౌడరా?
ఇలాగే మీకు ప్రతిరోజు తాజా అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను నేను.
ఏమో.